హలో నమస్తే అండి, welcome back to Vanitha Creates. ఈరోజు మన కిచెన్లో పెప్పర్ చికెన్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. చికెన్తో చాలా రకాల వంటకాలు చేసుకోవచ్చు కదా, అందులో ఇదొకటి. ముందుగా మసాలాలన్నీ ఒక ప్లేట్లో తీసుకుందాము. జీరా, సోంపు, ధనియాలు, మిరియాలు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, ఇలాచీ, లవంగాలు, బిర్యానీ పువ్వు, ఒక మూడు ఉల్లిపాయలు, ఒక పెద్ద కట్ట మేతి, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ వేడి చేసుకొని ధనియాలు, మిరియాలు కొంచెం దూరగా వేగిన తర్వాత మిగతా మసాలా దినుసులన్నీ వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అలా ఫ్రై అయితే కానీ మనకు మంచి అరోమా రాదండి. అలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక one and half spoon oil వేసుకొని కొంచెం సాజీరా, పచ్చిమిర్చి, మేతి వేసుకొని మంచిగా ఫ్రై అయ్యే తర్వాత మనం ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాము. ఎందుకంటే మేతి మంచిగా నూనెలో వేగితేనే మనకు చేదు అనేది రాకుండా ఉంటుంది. తర్వాత ఉల్లిపాయలను కూడా వేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలపాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం చికెన్ ముక్కల్ని నీట్గా వాష్ చేసి పెట్టుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక వన్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే పెప్పర్ చికెన్ చేస్తున్నాం కాబట్టి ఇలా చిన్న చిన్నగా ఉంటే త్వరగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టి ఉడకనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, అందులో వాటర్ ఫామ్ అవుతాయి. మళ్ళీ ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ చికెన్ హాఫ్ వరకు బాయిల్ అయ్యింది. ఇప్పుడు మనం ఒక చిన్న గిన్నెడు కోకోనట్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత మనం మసాలా పౌడర్ని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దానిని ఇందులో యాడ్ చేద్దాము. ముందుగా కావాల్సినంత కొత్తిమీరను వేసి మంచిగా కుక్ అవ్వనివ్వాలండి. చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి. మనం చికెన్ కర్రీకి ఎప్పుడైనా అలా స్పూన్కి క్రా కార్నరు అలా ఉండాలండి. అప్పుడే చికెన్ అనేది విడిపోకుండా ఉంటుంది. మనం మసాలా వేయించుకున్నాం కదా, దానిని ఇలా పౌడర్ లాగా చేసుకొని చికెన్లో వేసుకోవాలి. ఇప్పుడు అయితే మంచి అరోమా వస్తుందండి. ఆ విధంగా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ చికెన్ మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, మన చికెన్ రెడీ అయిపోయిందండి. దీనిని స్టార్టర్ లాగా కానీ లేదా చపాతీతో కా తిన్నా బాగుంటుంది. లాస్ట్లో ఒక నిమ్మకాయను పిండుకున్నాం అనుకోండి, చికెన్ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేశారనుకోండి, మనం హోటల్ స్టైల్ స్టార్టర్స్లని ఇంట్లోనే చేసుకోవచ్చు. If you like the video, please like, share and subscribe to my channel. Thank you.